బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై ఫైర్ అయ్యారు పీసీసీ చీఫ్ Mahesh KumarGoud. లిక్కర్ వ్యాపారం చేసిన కవితకు రాహుల్ పై మాట్లాడే అర్హత లేదన్నారు. తనకు తాను మెగా రౌడీగా చెప్పుకునే కవిత రాహుల్ పై మాట్లాడడం సిగ్గుచేటని మండిపడ్డారు. కేసీఆర్ హయాంలో హైదరాబాద్ భూముల అమ్మకంపై కవిత మాట్లాడాలన్నారు పీసీసీ చీఫ్.
కవిత గారు చెప్పాల్సింది వాళ్ళ నాయనగారు వాళ్ళ అన్నగారు ఈ పదివేల ఎకరాలు హైదరాబాదు హైదరాబాద్ చుట్టుపక్కల అమ్మేశారు కదా, అప్పనంగా ప్రైవేట్ కంపెనీలకు అమ్మినారు. అమ్మిన లెక్కలు ఫస్ట్ తీయాలడ. నిజంగా వాడికి చిత్తశుద్ధి ఉండి ఆ లెక్కలన్నీ తీస్తే బాగుంటుంది. తర్వాత లిక్కర్లో వ్యాపారం చేసి తనకు తనే ఒక మెగా రౌడీ అని చెప్పుకున్నటువంటి కవిత గారికి దేశం కోసం హార్నిశలు శ్రమిస్తున్న రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడితే ప్రజలు హర్షిస్తారని నేను అనుకోవట్లేదు. రెండవ రోజు మా యువ నాయకులు రాహుల్ గాంధీ గారు అటెండ్ చేస్తున్న సందర్భం, మధ్యాహ్నం వారు శంషాబాద్ చేరుకొని అక్కడి నుంచి నేరుగా హెచ్ఐసి నోవాటెల్కి వస్తారు. మూడున్నర నుంచి ఐదున్నర వరకు వారు ఈ సదస్సులో పాల్గొని ప్రసంగిస్తారు. రాహుల్ గాంధీ అనునిత్యం ప్రపంచ శాంతి కొరకు ఈ ప్రోగ్రెసివ్ థింకింగ్ ఉన్నటువంటి డెలిగేట్స్ కలవడానికి విదేశాలకు వెళ్తూ ఉంటారు. ఇవాళ యావత్ ప్రపంచం నుంచి వంద దేశాల ప్రతినిధులు హైదరాబాద్కు వస్తున్న వేళ వారు కూడా భారత్ జోడో యాత్ర తర్వాత రాహుల్ గాంధీ గారి యొక్క నడవడిని చూసిన తర్వాత వాళ్ళు రాహుల్ గాంధీ గారు చెప్పే మాటలు వినాలనే ఆసక్తితో ఈ వంద దేశాల ప్రతినిధులు కూడా ఎదురు చూస్తున్న సందర్భం. సో వారి రాక మాకు ఉత్సాహాన్ని ఇస్తూ ఉంది. ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ థింకింగ్ వాళ్ళు ఉన్నటువంటి ప్రతినిధుల సభలో వారు ప్రపంచ శాంతి కొరకు, భవిష్యత్ ప్రపంచ అభివృద్ధి కోసం ప్రసంగిస్తారు.